కాంగ్రెస్ పార్టీ దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలించింది కానీ ఎన్నడూ దళితులకు మైనార్టీలకు ఒరగబెట్టింది ఏదీ లేదు నేడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కేవలం ఒక్క గిరిజన మహిళకు మాత్రమే మంత్రి పదవి ఇచ్చారు లంబడి జాతికి చెందిన ఎవ్వరికి మంత్రి పదవి లేదు కానీ బీజేపీ రాష్ట్రంలో గిరిజన దేవతల పేరిట సమ్మక్క సారక విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు దేశంలో కాంగ్రెస్ పార్టీని నడిపించిన సోనియా గాంధీ మహిళ అయ్యుడ్డి కూడా గత ప్రభుత్వ కాలంలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించలేదు ఇది నరేంద్ర మోడీ ప్రభుత్వం సాధించింది ఏ దేశమైతే మహిళలను గౌరవిస్తుందో ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది ముస్లిం మహిళల పట్ల శాపంగా మారిన త్రిపుల్ తలాక్ ను రద్దు చేసి వారికి భద్రత కల్పించారు సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదాన్ని ప్రధాని మోదీ అమలుపరుస్తున్నారు సమాజంలో దిక్సు జిల్లా ఒడ్డే పట్టభద్రులైన మీరు ఆలోచించండి దళిత మైనార్టీ పట్టభద్రులు ఆలోచించండి ఏ పార్టీ ప్రజలకు సమన్యాయం చేస్తుందో చూసి ఆ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించండి ఈ జిల్లాలలో రేపటి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీది మాత్రమే అందుకే ఈ పార్టీ బలపరిచిన ప్రేమేందర్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించాలని కోరుతున్నాను అని అన్నారు ఇవాళ ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఒక్క గిరిజన మంత్రికి పంచార శాఖ మంత్రి ఇచ్చింది ఆదివాసీ అడవిలకి కానీ లంబాళలకి తారు మొన్నటి ఎన్నికల్లో వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఆ ప్రభుత్వ ఏర్పాట్లు కీలక భూమిలో పోషించంబాడాలకి మాత్రం ఒక మంత్రి పదవి గిరిజన మంత్రిత్వ శాఖ వెల్ఫేర్ యాక్టివిటీ అనేది గిరిజనుల దాని ఎస్సీ డెవలప్మెంట్ కానీ లేదా బీసీ వెల్ఫేర్ కానీ చాలా కీలకం వెల్ఫేర్ ఆక్టివిటీ నృత్యం జరుగుతూ ఉన్నారు అలాంటి దానికి ఇప్పటిదాకా ముఖ్యమంత్రి గారికి నిర్వపెట్టుకోవడం తప్ప గిరిజన మంత్రిత్వ శాఖ కూడా గిరిజను ఎక్కించినట్టు సందర్భం లేదు ఇవాళ దేశంలో ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులకి ఒక విశ్వవిద్యాలయం ఇచ్చి సమ్మక్క సారణమ్మ పేరిట స్థాపించిన ఘనత కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ దేశంలో ప్రధానమంత్రిగా అయిన తర్వాత ఒక దళిత బిడ్డకి టూ థౌజండ్ ఫోర్టీన్లో మోడీ గారు అధికారులకు వచ్చిన తర్వాత ఒక దళిత బిడ్డని రాష్ట్రపతి చేసి చరిత్ర భారతదేశ ఏ మేధావులు ఎక్స్పెక్ట్ చేసే ఏ రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసే స్థాయిలో ఒక ఆదివాసీ అడవి బిడ్డ ముర్మును రాష్ట్రపతి చేసే కూడా వాళ్ళ బాధ్యత ండా ఇప్పుడు ఆయన చర్చని ఈ వ్యక్తి చేసి ఆ పిల్సాముండా గొప్పతనాన్ని గిరిజన జాతికి అందించి ఆ సంస్కృతిని ఆ సాంప్రదాయాన్ని ఆ వీరోచితమైనటువంటి పోరాటాల చర్చని గిరిజన సమాజానికి అందించడమే కాకుండా ఇవాళ గిరిజనులకి ఎనిమిది మందికి గిరిజనులకి ఎనిమిది మందికి కేంద్ర క్యాబినెట్లో తీసుకునే చరిత్ర కూడా పోడిగా దగ్గరికి ఇవాళ కేంద్ర క్యాబినెట్లో డెబ్బై ఆరు మంది మంత్రులు ఉంటాయి ఇరవై ఏడు మంది మంత్రులు ఓబీసీకి సంబంధించిన మంత్రులు వీళ్ళ ముఖాలకి ఎన్నడూ కూడా ఇంతమంది ఓబీసీ మంత్రులు లేరు వాళ్ళ క్యాబినెట్ దళిత మంత్రులు పన్నెండు మంది గిరిజన మంత్రులు ఎనిమిది మంది మైనార్టీ మంత్రులు ఐదు మంది తొలిసారి ఒక మహిళకి ఆర్థిక మంత్రి చేసిన ఘిత కూడా అందువల్ల కేవలం ఓట్లు దండుకునే ప్రయత్నం చేసి తప్ప కూడా కాదు ఇవాళ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని నడిపించిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారి తర్వాత సోనియా గాంధీ గారు ఒక మహిళ ఉంది మహిళలకు చట్టసభలలో రిజర్వేషన్ కావాలని చెప్పి అనేక సంవత్సరాలుగా పార్లమెంట్లో చర్చోపచర్చ జరిగే తప్ప అమలు మాత్రం కాలేదు కానీ మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో మహిళలకి రాష్ట్ర శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ రాజ్యసభలో కానీ రేపు పార్లమెంట్లో కానీ లోక్సభలో కానీ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించి మహిళలని గుర్తించి గౌరవించినటువంటి పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ అందువల్ల నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా ఇవాళ మైనార్టీల విషయంలో కూడా త్రిపుణ్ తలాక్ ఏ మత గ్రంథాలు ప్రవశించలేదు మహిళలకు అన్యాయం చేయలేదు ఏ దేశమైతే స్త్రీలను పూజిస్తుందో ఏ దేశ దేశమైతే మహిళలు గౌరవిస్తో ఆ దేశం ఉన్నతంగా ఉంచు ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో ఇవాళ మహిళని పూజించేటువంటి సంస్కారం ఉన్న దేశం ఈ దేశంలో ఇవాళ మహిళలు మైనారిటీ మహిళలకి త్రిపుల్ తలాక్ కింద విడాకరిస్తే దిక్కు దిక్కులేని పక్షులా ఉండేది సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాసం లేదని చెప్పిన మోడీ గారు అపీజ్మెంట్ పాలసీలకు పోకుండా మహిళలకి త్రిపుల్ తలాక్ రద్దు చేసి వాళ్ళ జీవితాల్లో మిగిలింపినటువంటి నాయకులు కూడా కరోనా వచ్చింది ఆకలితో అలవటించే వాళ్ళు జనరల్గా అన్ని మతాలు ఉంటారు అన్ని మతాలలో ఇవాళ బియ్యం ఇచ్చి వ్యాక్సిన్ తయారు చేయించి అందరికీ వ్యాక్సిన్ ఇచ్చి ప్రపంచంలో దేశంలో వ్యాక్సిన్ రావాలి ఇవాళ ఇలా ముద్రా లోన్స్ వస్తే ముద్రా లోన్స్లో ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఇవాళ ఆర్థిక పరిపుష్టి ఎవరైతే ఎక్కువ అంటే మైనార్టీ లేదు కీర్తి చెప్పకుండానే ఈ జాతుల్లో విలువ పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వాళ్ళ ఇవాళ మాటలతో ఇద్దరే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో గిరిజన మంత్రి చెందినట్టు మంత్రి లేడు ఈ రాష్ట్రంలో యాభై రెండు శాతం బీసీలు ఉంటే ఇద్దరే ఇద్దరు మంత్రులు ఇద్దరే ఇద్దరు మంత్రులు ఒకరు పొన్నం ప్రభాకర్ గారు ఒకరు వరంగల్ ఇద్దరే ఒక మంత్రి లేడు అందుకనే తెలంగాణ రాష్ట్రంలోని మహిళగా ఇవాళ భారతీయ జనతా పార్టీ సమన్యాయం కావాలని సమతుల్యత పాటించాలి సామాజిక సమతుల్యత మరింత ఉండాలని చెప్పి కోరుకునే పార్టీ రాసి పార్టీ ఇవాళ పట్టభద్రులుగా ఉద్యోగులుగా రిటైర్డ్ ఉద్యోగులుగా అడ్వకేట్లుగా డాక్టర్లుగా సమాజంలో దిక్సూచలాగా ఉండే మేము ఆలోచించలేదు ఇవాళ ఎవరు ఏ పార్టీ ఏ ఏ అభ్యర్థిని బలపరుచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎవరు భారతీయ జనతా పార్టీ బలపరుచిన అభ్యర్థి ఎవరు టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చూస్తారు ప్రేమేందర్ రెడ్డి గారిని ఇవాళ మా గిరిజన గ్రాడ్యుయేట్లు పట్టబత్రులు మా దళిత పట్టబతులు మా మైనార్టీ పట్ట పట్టబులు ఇతర వర్గాలు ఒకటికి రెండుసార్లు దక్కించారు పంచంలో చెడే మిగవాడెవడో పిల్లవాడేవడో పరిస్థితుల్లో ఎవరు కావాలని ఆలోచించుకోవచ్చు ఇవాళ రేవంత్ రెడ్డి గారినివా నేను రోజు ఇక్కడ నాలుగు సార్లు వట్టభద్రులు మా కార్యకర్తలు నిత్యం నేను కలిసిమెడిసి చెల్లిస్తాను ఉమ్మాటికి నల్లగొండ జిల్లాలో పట్టభద్రుల ఆశీర్వాదం నిండుగా రేపు ప్రేమంత్రెడ్డి దొరకపోతా ఉంది మొన్న పార్లమెంట్ ఎన్నికల్లోనే ఆవులే సూచించలేకపోయింది ఈ జిల్లాలో మనకు వస్తే ఆ ఓట్లు ఇదంతా అని జిల్లాలో మేము కూడా కలిసామని స్థాయికి వచ్చిందంటే రేపటి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీలే కాబట్టి దయచేసి మీరు ఆలోచించి ప్రేమ దరిగారు